జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. SRINIGHASA ఛానల్కి స్వాగతం. కిరస్తానీ ఛానల్స్ చూస్తూ ఉంటాం కదా మనం. హిందూ దేవి దేవతలని దూషిస్తూ హిందూ ఆలయాల సంపద మీద పడి ఏడ్చే కొన్ని ఛానల్స్ ఉన్నాయి. అందులో ఒక చెత్త ఛానల్ ఉంది. ఆడెవడో తాగి తూలి మార్చిలో ఎప్పుడో చచ్చిపోతే రోజు వాడి మీద లైవ్లు పెట్టుకుంటూ ఇంకా పాకి దేకి అవే చేసుకుంటున్నారు లైవ్లు అన్నట్టు ఆ ఛానల్కి రెగ్యులర్గా ఒక ఎర్రకాకి వెళ్తూ ఉంటుందండోయ్. అది రెట్టలేస్తూ ఉంటుంది. యాడింగ్ కలర్స్ టు లైఫ్ అన్నట్టు రెట్టల ఫ్లేవర్ యాడ్ చేస్తూ ఉంటుంది అనమాట ఛానల్కి. పెగడాలా ఎవరయ్యా నువ్వు అని ఒక కార్యక్రమం నిర్వహించారు వాళ్ళు ఇవాళ. అది చూడగానే నాలో ఉత్సాహం పెల్లుబికింది. ఇంద్రా సినిమా గుర్తుకొచ్చింది. దాంట్లో ఒక చిన్న స్కిట్టు కొద్దిగా మార్పులతో మీ ముందుకు తీసుకొస్తున్నా. బాబూ, తుప్పల్లో తేలిన పెగడాలావేనా? కళ్ళ ముందు ఈ పాస్టర్లు ఫోన్ కాల్స్లో నీ గురించి పచ్చి నిజాలు అలా చెప్పేస్తూ ఉంటే అలా గాల్లో ఉండిపోయావేంటయ్యా? నీ పేరు చెప్పుకుని తాగలేదని ముందు, తాగావని వెనక అలా మాట్లాడుతూ లక్షలకి ఆశపడుతూ గుంజుతూ నీ గురించి నిర్దాక్షిణ్యంగా అలా మాట్లాడుతూ ఉంటే గాల్లో అలా చూస్తూ ఊరుకుంటావేంటయ్యా? ఏమైంది పెగడాలా? ఏమిటిదంతా? నన్నెవరు మాట్లాడించకండి. మాట్లాడాలి, నువ్వు నోరు విప్పాలి. ఎవరు పిలిచినా సిట్టింగ్ వేసేవాడివి. నువ్వు ప్రాణంగా చూసుకునే బకార్డీకి అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు గాల్లో ఉండిపోయావు? దీనికి సమాధానం చెప్పి తీరాలి. నేను చెప్తాను. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నా అని ఆశ్చర్యపోతున్నారా? ఎట్లా అంటోడు ఎట్లా పోయాడో అని ఇన్నాళ్ళు మౌనంగా ఉన్న నా గొంతు ఇవాళ విప్పుతున్నా. నన్ను ఆపకు పెగడాలా, నన్ను ఆపద్దు పెగడాలా. ఎవరి పేరు చెబితే బకార్డీ అమ్మకాలు జోరందుకుంటాయో, ఎవరి చావు చెబితే పాస్టర్లు పరుగులు పెట్టి లైవులు పెడతారో, ఎవరి పేరు చెప్పి పాస్టర్లు గూగుల్ పే ఫోన్పేలతో కాసులు దండుకుంటారో, ఎవరి పేరు చెప్పి పాస్టర్లు ఒకరి చొక్కాలు ఒకరు చించుకుంటారో, ఎవరి పేరు చెప్పి ఓట్లు మూటగట్టి గంప గుత్తుగా అమ్ముకుందాం అనుకున్నారో, ఆ పెగడాల హైదరాబాదును వదిలి రాజమండ్రి ఎందుకొచ్చాడో తెలుసా?
ఇప్పుడు ఏమైంది? బెర్త్ కన్ఫర్మ్ అయిపోయింది. హ్యాపీగా ఏ హైదరాబాద్లోనో బ్రాందీ షాప్ పెట్టుకు బతికేవాడు కదా. అడ్డదిడ్డంగా తాగి సచ్చినోడిని ఇంకా ఏదో రోల్ మోడల్గా చిత్రీకరించాలని తాపత్రయపడుతున్న వెధవలు, వాళ్ళని నమ్ముతున్న గొర్రెలని చూసి ఈ చిన్న స్కిట్ చేయాలనిపించింది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ సరదా కామెంట్స్ కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.